అంటే అలాంటి 100% ఎఫర్ట్లు ఇచ్చే కంటెంట్లు మనం పెట్టున్నాము. బట్ వ్యూస్ ఎన్ని వచ్చి ఉన్నవి? ఇన్ కేస్ తేడా కొడితే
పరిగెత్తడమే. మామ, current affairs గురించి డిస్కస్ చేద్దాము కొంచెం. అది రీసెంట్ గా వచ్చిన current affairs.
స్టిల్ చూడు.
అది తంతునే ఉంటుంది కానీ రీసెంట్ గా వచ్చిన current affairs గురించి డిస్కస్ చేద్దామా?
ఏ టాపిక్? ఏ టాపిక్? టాపిక్ ఏంటి?
రీసెంట్ గా మన నరేంద్ర మోడీకి ఇంటర్నేషనల్ సివిలైజేషన్ awards వచ్చాయి కదా 27, దాని గురించి 27 దాని గురించి రీసెంట్ గా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇస్తావా?
27.
దాని గురించి నాకు తెలుసుకోవాలని ఉంది.
ఇన్ఫర్మేషన్ అంటే 2025కి అయితే మొత్తం awards రీసెంట్గా ఎక్కడి నుండి మొదలైందంటే గానా దేశం నుండి మొదలైంది. అంటే ఫస్ట్ సైప్రస్ వెళ్ళారు. సైప్రస్లో అక్కడ అవార్డు తీసుకున్నారు. మళ్ళీ ఇండియాకి వచ్చి ఇక్కడ yoga డే, మన విశాఖపట్నంలో yoga డే సెలబ్రేషన్ చేశారు. ఆ నెక్స్ట్ ఏంటంటే గానా దేశం వెళ్ళారు. గానా దేశం వెళ్ళి అక్కడ కరెక్ట్గా ఏంటంటే 5 దేశాలని తిరిగారు. ఏటేటి? గానా, తర్వాత కరేబియన్ దేశాలు ఉన్నాయి కదా, ఆ కరేబియన్ దేశాల్లో కరేబియన్ దేశాలైన ట్రినిడాడ్ అండ్ టొబాగో ఆ దేశాల నుండి ఆ దేశం వెళ్ళారు. అక్కడ కూడా అర్జెంటీనా కూడా వెళ్ళారు. తర్వాత ఏంటంటే బ్రెజిల్, తర్వాత ఏంటంటే నమీబియా. సో ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే గానా వెళ్ళారు. గానాలో అక్కడ అవార్డు ఇచ్చారు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళారంటే అర్జెంటీనా వెళ్ళారు. అర్జెంటీనా నుండి నెక్స్ట్ ఏంటి కాదు కదా, గానా నుండి కరేబియన్ దేశాలకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగో అక్కడ ఆ దేశస్తులకి అక్కడ అవార్డు ఇచ్చారు. తర్వాత అక్కడి నుండి అంటే అర్జెంటీనా వెళ్ళారు. అర్జెంటీనా వెళ్ళి అక్కడ కొద్దిగా ద్వైపాక్షిక సమావేశాలు జరిగి తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటి బ్రిక్స్ సమావేశాల కోసము బ్రెజిల్ వెళ్ళారు. మరి 2025కి 17 బ్రిక్స్ సమావేశాలు హోస్ట్గా ఏ దేశం చేసిందంటే బ్రెజిల్. నెక్స్ట్ మన దేశమే చేస్తుంది. 18వ బ్రిక్స్ సమావేశంలో నెక్స్ట్ మన దేశమే హోస్ట్ చేస్తుంది. చేసిన తర్వాత ఆ నెక్స్ట్ ఏంటంటే బ్రెజిల్లో అక్కడ ఏంటంటే అక్కడున్న అధ్యక్షుడు మన ద్వైపాక్షిక సమావేశాలు కొన్ని జరిగి పర్సనల్గా కొన్ని అవార్డు ఇచ్చారు. దాంతోపాటు బ్రిక్స్ సమావేశాలు కూడా జరిగాయి. ఆ నెక్స్ట్ ఏంటంటే అక్కడ అదంతా క్లియరెన్స్ అయిపోయిన తర్వాత ఎక్కడికి మళ్ళీ వచ్చారు? నమీబియాకి వచ్చారు. అంటే నమీబియా ఎక్కడ? ఆఫ్రికా కన్నా.
ఆఫ్రికాలో దక్షిణాఫ్రికా పక్కన ఉంటుంది.
సో అక్కడికి వచ్చి అక్కడ ఒక సివిలైజేషన్ అవార్డు తీసుకున్నారు. అయితే ఓవరాల్ గా మొత్తం 27 awards. మొదటి దేశము ఏ దేశం ఇచ్చిందంటే సౌదీ అరేబియా.
Saudi Arabia.
దాన్ని ఎప్పుడు 2014లో ఇచ్చింది. అక్కడి నుండి నరేంద్ర మోడీ అవార్డుల ప్రయాణం మొదలయ్యి ఇప్పటి వరకు 27 awards. చిట్టి గెద్దలేటరా చిట్టి తిరుగుతాను వరగా
చేపలు తేలినట్టు, చేపలు పైకి వచ్చినట్టు.
చేపల పైగా. మరే చిట్టి చెప్పాలి విశేషాలు.
నెక్స్ట్ బ్రిక్స్ సమావేశం గురించి మీకు ఏమైనా తెలుసా?
అంటే బ్రిక్స్ సమావేశాలు అంటే
బ్రిక్స్ లో ఎన్ని దేశాలు ఉంటాయి?
బ్రిక్స్ రీసెంట్ గా బ్రిక్స్ అని మీనింగ్ ఏంటి అసలుకి?
బ్రిక్స్, బి అంటే భారత్,
ఫుల్ ఫామ్ ఏంటి? ఫుల్ ఫామ్ ఏంటి? బ్రిక్స్. బి అంటే భారత్ కదా, బ్రెజిల్ నిజమేనా?
బ్రెజిల్, ఆర్ అంటే రష్యా,
ఆర్ అంటే రష్యా, తర్వాత సి అంటే China, I అంటే ఏంటి?
China, India, Indonesia,
ఒరే మనం రివర్స్ చెప్పేసాం రెడీ అయితే అదే కామెడీ అయిపోతుంది. అలా కాదు, బ్రిక్స్ ఫుల్ ఫామ్ ఏంటి? BRICS, BRICS. So B అంటే ఏంటి?
Brazil,
are అంటే
Russia,
are అంటే Russia, I అంటే India, India India,
Russia, India, Indonesia, India,
C అంటే
China,
yes అంటే SS,
Saudi Arabia,
South Africa.
South Africa. Okay.
So ఇవేంటంటే ఒక మేజర్గా రోల్ చేసే కూటమి.
కూటమి.
సో ఇప్పుడు ఈ బ్రిక్స్ అనేది మొదటగా రీసెంట్లీ కొన్ని దేశాలు కూడా కలిసాయి. అవి నీకు తెలుసా?